మోషే సుఖోపవాసములలోని ఇరవై నాలుగవ దినము. పవర్ హౌస్ మెాషే ప్రార్దనశక్త దావీదు కీర్తనలు ఇరవై ఐదవ అధ్యాయం ఒకటి నుండి నాలుగు వచనముల వరకు.
యెహోవా, నీ దిక్కునకు చూచి నా ఆత్మను ఎత్తికొనుచున్నాను. నా దేవా, నీ యందు నమ్మికయుంచియున్నాను. నన్ను సిగ్గుపడనీయకుము. నా శత్రువులను నన్ను గూర్చి ఉత్సహింపనీయకుము. నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడునూ సిగ్గునొందడు. హేతువు లేకుండానే ద్రోహము చేయువారు సిగ్గునొందుదురు. యెహోవా, నీ మార్గములను నాకు తెలియజేయుము, నీ త్రోవలను నాకు తేటపరచుము.
విమోచన స్తుతి ప్రార్థన. ఓ దయగల తండ్రి, పరలోకమందున్న మా తండ్రి, నీ ప్రజలైన ఇశ్రాయేలీయులను కాదు గాని భక్తిహీనులైన మమ్మును నీవు విమోచించి ఉన్నావు. వారు అహరోను మీదను మోషే మీదను తిరగబడి ఉన్నారు. విగ్రహ ఆరాధన కంటే తిరుగుబాటు చేయుట గొప్ప పాపమై ఉన్నది. అయినను నీవు వారిని ఎర్ర సముద్రము దాటించినావు. రెండవసారి మరలా తిరగబడి ఉన్నారు. ఒక ప్రక్కను వారు వాగ్దానం చూస్తున్నారు. ఐగుప్తులో నుండి నీవు వారిని రప్పించిన కృపను చూచినారు. మోషేను చూస్తున్నారు గనుక వారు గంతులు వేయవలసినది. ము ముందు సముద్రము, రెండు ప్రక్కల కొండలు, వెనుక శత్రువులు. ఈ మూడును చూచి వారు భయపడినారు, హడలిపోయినారు, భయపడినారు, ఎదిరించినారు. ఇది బలహీనతయే. ఇన్ని బలహీనతలు ఉన్నప్పటికీ వారి పక్షమున మోషే చేసిన ప్రార్థన ఆలకించినావు గనుక నీకు స్తోత్రములు. మిమ్మును పాలస్తీనాకు తీసుకువెళ్తాననే ఒక మహిమ వారికి కనబడుచున్నది. వారి ఎదుట మోషే బోధలు ఉన్నవి. ఇది ఒక మహిమ. ఎర్ర సముద్రం వరకు రావడము అనే క్రియ ఇంకొక మహిమ. ఈ మూడు మహిమలు చూచినారు. అయినను కొందరు శత్రువులను సముద్రమును చూచి భయపడినారు. ఇంత మహిమను చూచినను వారు నా మీద విసుగుకొన్నారు అని నీవు వారిని దాటించక మానలేదు. న్యాయము చొప్పున దాటించకుండా ఉండవలసినదే. నీవు దాటించకపోతే ఎవరేమంటారు? నీవు వారిని అక్కడ విడిచిపెట్టితే వారు శత్రువులు పాలు కావలసినది. అయినను నీవు వారిని దాటించి అద్భుతము చేసినావు. నీకనేక వందనములు. నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయంలో మేము ఏమి నేర్చుకున్నామంటే, మనుషులలో బలహీనతలున్నను వారి ప్రార్థనలు నీవు ఆలకిస్తావని తెలియచున్నది. ఎందుకనినా వాగ్దానములు మోషే జనాంగములు అందరూ అన్నీయు నీవి అయి ఉన్నవి.
అందువలన వారు విమోచన కీర్తన పాడిరి. అది ఎంతో గొప్ప కీర్తన. ఇంత గొప్ప కీర్తన అని చెప్పుటకు వీల్లేదు. ఐగుప్తు నుండి, శత్రువుల నుండి విమోచించినావు. బాప్తిస్మం పొందుట చేత, నీ రక్తము చేత ముద్రింపబడుట వలన మేము నీ జనమై ఉన్నాము. గనుక మాలో లోటుపాటున్నప్పటికీ నీవు మా ప్రార్థనలు ఆలకిస్తావని ధైర్యం కలుగుచున్నది. నీవు మా బలహీనతల వైపే చూస్తే మాకు విమోచన ఎలాగూ వస్తుంది? ధైర్యం ఎలా వస్తుంది? తండ్రి, నీకు స్తోత్రములు. ఈ మా స్తోత్రములు త్వరగా రానయున్న నీ కుమారుడును మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున అంగీకరించుము. ఆమేన్.
ఓ దేవా, పర్వతం మీద మోషే ప్రార్థనలో ఉన్నాడు. పర్వతం క్రింద యుద్ధము ఉన్నది. రెండు పటాలములు పోరాడుచున్నవి. ఒక పటాలము దేవుని జనమైన ఇజ్రాయేలీలు, వారికి నాయకుడు యెహోషువ. రెండవ పటాలంలోని వారు శత్రువులైన అమాలేకీయులు. కొండ మీద మోషే ప్రార్థన చేసినప్పుడు దేవుని ప్రజలకు జయము. ఆయన ఆగినప్పుడు, అనగా ప్రార్థనలో అలసిపోయి మానినప్పుడు శత్రువులకు జయము. మోషే చేతులు పైకెత్తి ప్రార్థన చేసెను. అప్పుడు ఆయన చేతులు లాగెను, అందుచే చేతులు క్రిందికి దించెను. అప్పుడు దేవుని ప్రజలకు అపజయం కలిగినది. అప్పుడు ఇద్దరు విశ్వాసులు మోషే చేతులు పైకెత్తిరి. ఆ చేతి క్రింద ఒకరు, మరి ఒక చేతి క్రింద ఒకరు ఉండి చేతులు పైకెత్తిరి. అప్పుడు దేవుని ప్రజలకు జయం కలిగినది. ఆదుకున్నప్పుడు చేతులు ఇక క్రిందికి వ్రాలిపోవు. ఒక చేతి క్రింద హూరు అనే భక్తుడున్నాడు, మరి ఒక చేతి క్రింద మోషే అన్న అహరోను ఉన్నాడు. మోషే చేతులు వ్రాలకుండా వారు సాయంకాలం వరకు పట్టుకున్నారు. తుదకు దేవుని ప్రజలకు జయము కలిగినది. అలాగే మన దేశంలో ఉండే క్రైస్తవులు శత్రువుల ప్రయత్నములు జరగకుండా చేయమని ప్రార్థిస్తే జయము కలుగును. ప్రార్థన మానితే శత్రువులకు జయము. ప్రార్థన మానకుండా ఉంటే మనవారికి జయం.
ఇండియా అంతటా ఇప్పుడు క్రైస్తవులకు విరోధులే లేచారు. మన ముందున్న ప్రార్థనాంశం ఏదనగా, శత్రువుల ప్రయత్నములు సాగనీయకుము, శత్రువుల ప్రయత్నములు లయపరచుము. కొండ మీద జరిగిన సంగతి ఆ ఇద్దరికి ఆ ఇద్దరికి మోషే గారి చేతులు మోయట మాత్రమే తెలిసినది. అయినప్పటికీ ప్రార్థన నెరవేరినది. భుజముల మీద చేతులు పెట్టుకునుట గొప్ప సహాయము. మోషే గారు చేసిన ప్రార్థన వారు చేయలేదు, చేయకపోయినా సహాయకులైరి. అలాగే అయ్యగారి మనస్సులో తీవ్రమైన ప్రార్థన ఉన్నది కాబట్టి మనము సహాయము చేయవలెను గనుక బలముగా ప్రార్థన చేయవలెను. ఆ ఇద్దరు ప్రార్థన చేయక సహాయము చేశారు. అయితే మీరు ప్రార్థన చేయవలెను, ఎందుకంటే ప్రార్థన చేయాలని మనకు తెలియను గనుక ముఖ్యముగా
మార్కు సువార్త పదకొండు ఇరవై నాలుగు
ప్రకారం చేయవలెను. అయితే శత్రువుల యొక్క ప్రయత్నములు ఆపు చేయమని చేయాలి. ఆయన ఆపు చేసినట్టు మనకు వెంటనే తెలియదు. వారి పని అట్లే ఉండును. ఆయనను అప్పుడు ఆపు చేయమని మనం అడిగినాము కాబట్టి ఆగినదని దృఢ నమ్మకము మన హృదయములో కొలువు చేసుకొనవలెను. అట్లు చేసినట్లయితే మన దృఢ విశ్వాసము వలన అక్కడి శత్రువుల పని కూడా ఆగును. గనుక ప్రతి విషయంలోనూ పట్టుదల కలిగి ఉండవలెను. శ్రమ ఎక్కడో ఉంది, మనకు పర్వాలేదు అనుట కంటే ఇక్కడే సిద్ధపడుట మంచిది. ఉదాహరణకు రాజ
రాజమండ్రికి మూడు మైళ్ళ దూరములో ఇల్లు కాలినవి.
ఎక్కడో దూరంలో ఉన్న వారికి కూడా ఆ మంటలు కనబడినవి. చివరికి వారి వరకు కూడా మంటలు వ్యాపించినవి. అలాగే మన దేశంలో ఎక్కడో ఒక మూల ప్రారంభమైన ఈ హింసలు అన్ని ప్రక్కలకును వ్యాపించును. అలాగే హింసకులైన వారి మనస్సులో ఒక చోటనే కాదు, దేశమంతా వ్యాప్తి చే వ్యాపింపచేయాలని ఉన్నది. అందుకే వారు క్రైస్తవ ఆచారములు మానివేయుందురు. ఇప్పుడు ఇట్టి విషయములు అక్కడక్కడ జరుగుచున్నవి.
మరొక ఉదాహరణ పవర్ హౌస్. పవర్ హౌస్ పెద్దదా? మనమున్న గది పెద్దదా? మైనపు వత్తి పెద్దదా? మనమున్న గది పెద్దదా? మన కుటుంబ మన కూటము చిన్నదైనప్పటికీ మన ప్రార్థనా శక్తి హిందూ దేశమంతటా దుష్ట ప్రచారము చేయుచున్న మన శత్రువుల ప్రయత్నములను లయము చేయును. కొండ మీద ఒంటరిగా ఉండి మోషే ప్రార్థన చేసినప్పుడు క్రిందనున్న పటాలములు పారిపోయినవి, తిరిగి అన్నటికీ రాలేదు. గనుక మన ప్రార్థనకు కూడా అట్టి శక్తి ఉంటే ఇప్పుడే అంతటి పని జరుగును. మనకు అనేక మీటింగులు జరుగుచు ఉన్నందున మన ప్రార్థనకు పవరు ఎక్కువగా ఉండవలసినది. అట్లు లేని ఎడల ప్రయోజనము లేదు. కాబట్టి పురి ప్రార్థన చేయవలెను, అనగా ప్రార్థనను పురి ఎక్కించవలెను. శర ప్రార్థనకు మీరు రావడము చాలా సులువే, కానీ ప్రార్థన కుదరదు. ఒకవేళ కుదిరితే మనసు ఒప్పుకొనదు, అనేకమైన ఆలోచనలు పుట్టును. అందుచేత మరలా ప్రార్థన వారు పడిపోవును. అప్పుడు దయ్యములు నవ్వును. ఇక్కడ కూడా దయ్యములున్నవి అని మరువకండి.
ఇట్టి శక్తి శక్తివంతమైన సందేశం అందించిన అందించిన దేవాది దేవాది దేవునికి, అలాగే అలాగే మన వివరించిన మన ఆత్మ జనకులు జనకులు ఫాదర్ ఎం దేవదాసయ్య గారికి వందన మరణ మరణాతులు చెల్లించు చెల్లించుకుందాము. ఆమేన్ ఆమేన్ ఆమేన్.
ప్రార్థన. దయగల ప్రభువా, ప్రార్థన యొక్క బలముతో పనిచేసేటట్లు ప్రార్థనా బలము దయచేయము. మేము చేయి స్తోత్రము, కీర్తన, బైబిల్ పఠన వీటన్నిటిని దీవించుము. ఆమేన్. దీవెన. అలాగ మీ ప్రార్థనను పురియెక్కించి పవర్ హౌస్లో నుండి నూతన శక్తిని నిత్యము పొందు ధన్యత పెండ్లి కుమారుడు మీకు దయచేయును గాక. ఆమేన్. అందరికీ అందరికీ మరణాత.